హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజైతే ఆది బ్లౌజు యూజ్ చేసి blouse cutting అయితే చూపిస్తున్నాను అనమాట. టేప్ యూజ్ చేయకుండా ఉత్తు ఆది బ్లౌజ్ ఇస్తారు కదా మన కస్టమర్ వచ్చేసి, ఆ బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నన్ను చాలామంది ఏంటంటే టేప్తో కట్ చేస్తున్నావు ఏంటి ఆది బ్లౌజ్తో, ఒకసారైనా కట్ చేసి వీడియో పోస్ట్ చేయొచ్చు అని అడిగారు. ఈ రోజైతే కుదిరిందండి వీడియో తీయడానికి. ఇప్పుడైతే మన కస్టమర్ వచ్చి బ్లౌజ్ ఇచ్చారు, బ్లౌజ్ తీసుకున్నాను, కటింగ్ అయితే చూపిస్తాను. టేప్ యూజ్ చేయకుండా బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలో ఆది బ్లౌజ్తో. అంటే బ్లౌజ్తో కొలతలు తీసుకోవడం అనేది చాలా కష్టం అనుకుంటారు చాలామంది, కానీ ఈజీయేనండి. టేప్ యూజ్ చేసి ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోవచ్చో మామూలుగా ఆది బ్లౌజ్తో కూడా అలాంటివే తీసుకోవచ్చు అనమాట. సేమ్ యాజ్ టీజ్గా దాంతైనా దీంతైనా ఒకలాగే వచ్చింది అనమాట. కొలతలు అనేవి మారవండి. మనకి కుట్టే కొందికి ఏంటంటే కొలతలు అనేవి మారకుండా రావడానికి కారణం ఏంటంటే మనకు అలవాటు అయిపోయి ఉంటుంది కదా బ్లౌజ్ కుట్టడం అనేది. దాని మూలంగా ఏంటంటే ఎలాగ చూపించిన బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నా కానీ కుట్టేలాగా ఉండాలండి. ఒక్కసారి అనేది మనం టైలరింగ్ చేసామంటే మనిషి వచ్చి నుంచుంటే అలాగ బ్లౌజ్ కుట్టించేటట్టు ఉండాలండి. ఇప్పుడైతే నేను కస్టమర్ వచ్చి మనకు లైనింగ్ తడిపి ఇచ్చారండి. వాళ్ళైతే మడతలతో తడపరు కదా, మరి ఎలా తడిపారో చూడండి. నేను తడపనని వాళ్ళే తడిపేశారంట లైనింగ్ అనేది. చూడండి ముడతలు ముడతలు వచ్చేసింది లైనింగ్. దాన్ని అయినా సరే ఐరన్ చేస్తున్నాను. ఒకసారి ఐరన్ చేస్తేనే ముడతలు పోతాయి అనుకుంటే ఈ ముడతలు అనేవి అసలు పోవట్లేదండి. చూసారు కదా ఎంత ముడతలు అనేవి ఉన్నాయో ఐరన్ చేసినా కానీ. ఐరన్ టేబుల్ లేదా అని అడుగుతున్నారు, ఉందండి, కానీ టేబుల్ పెట్టుకునేంత ప్లేస్ అయితే లేదు మాకు. దాని మూలంగా ఏంటంటే నేను ఎప్పటికప్పుడు బ్లౌజ్ అనేది తీసుకొని ఐరన్ చేసి పెట్టేసుకుంటాను కదా. లైనింగ్ క్లాత్ అనేది నేను ఎప్పుడు కిందే చేస్తున్నాను ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు వచ్చేసి నేను మామూలుగా కింద అనేది ఎగురు దిగురు లేకుండా క్లాత్ అనేది ఒక మార్జిన్ వేసుకున్నాను కదా స్కేల్తో, పైన కొలతలతో తీసుకుంటాను చూడండి. లెంత్ బ్లౌజ్ లెంత్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము లెంత్ అయిపోయింది కదా. ఇప్పుడు నడుము లూజు బ్యాక్ పార్ట్ వచ్చి ఇలా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకొని ఇలా సెంటర్కి చూసారు కదా, బ్యాక్ పార్ట్ ఒక్కటే తీసుకుంటున్నాను నేను కొలతగా అయితే. కుట్టుకాడ ఒక మార్కింగ్ పెట్టుకొని షేపులకు ఒక మార్కింగ్, ఖర్చుకో మార్కింగ్, నడుము అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నడుము మెడక ఒక పావు ఇంచు పైకి పెట్టుకొని ఒక పావు ఇంచు కిందకు వదిలేసుకొని సెంటర్లో మార్కింగ్ అనేది పెట్టేసుకున్న తర్వాత హైటు సంక దగ్గర హైట్ చూసుకొని అక్కడికి మార్కింగ్ పెట్టేస్తున్నాను. టేప్ యూజ్ చేయకుండా కట్ చేస్తే ఏంటంటే మెడ జారిపోతుందని చాలామంది చెప్తున్నారు ఆది బ్లౌజ్తో కట్ చేసేవాళ్ళు. మెడ జారకుండా ఉండాలంటే మనం అనేది మెడ అనేది ఇలా సెంటర్గా ఫోల్డింగ్ చేసుకొని కరాస్ట్గా తీసుకోవాలండి. టేపు కొలతల ప్రకారం అయితే నేను 2 ఇంచు, 2.25 ఇంచులు, 2.5 ఇంచులు అలా పెట్టుకుంటాను. నడుము లూజ్ ప్రకారం నేనైతే పైన షోల్డర్ దగ్గర కూడా పెడతాను. కానీ ఇప్పుడు మనం ఏంటంటే నడుము లూజ్ కూడా తీయలేదు కాబట్టి టేప్ యూజ్ చేయకుండా ఎలాగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను కాబట్టి ఇలా పెట్టేసుకోవాలి. మనం మెడ దగ్గర మామూలుగా నడుము పొడవు చూసుకున్నప్పుడు ఇక్కడ మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ వరకు పట్టుకొని ఎగుడు దిగుడు అన్నది లేకుండా జాకెట్ అనేది ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇటువైపు అటువైపు ఒక మార్కింగ్ చూసారా, కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇలా పెట్టుకోవాలి, మెడ అనేది మనకు జారదు. ఇలా ఒక మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత షోల్డర్ వరకు మనం ఇలా గీసేసుకోవాలి. చూడండి, రౌండ్ నెక్ అయితే ఇస్తున్నాను, రౌండ్ మెడ అనమాట ఇది. రౌండ్ మెడ అయిపోయిన తర్వాత మనకి చంక డౌన్ అనమాట. చంక డౌన్ ఇటువైపు ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, సేమ్ అదే ప్రకారం పెట్టేసుకున్న తర్వాత ఇలా రౌండ్ అనేది తిప్పేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే నేను చాలా వీడియోలో చెప్పాను కదా, మెడ అనేది మనకి 8 ఇంచుల కన్నా పైకి ఉంటే ఖచ్చితంగా మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలని. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎందుకు తీసుకుంటున్నానంటే చెస్ట్ లూజ్ అనేది ఒకసారి టేప్తో చూపిస్తాను చూడండి మీకు. చెస్ట్ లూజ్ తీసుకోపోతే ఏమైందంటే పట్టేస్తున్నట్టు అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోపోతే ఇదిగో చూడండి 8 ఇంచులు 8.25 ఇంచులు ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. మెడ అనేది నేను కొలవలేదండి, మామూలుగా మనకు తెలుసు కదా మెడ అనేది కిందకుంటే 9 ఇంచెస్ కన్నా కిందకుంటే మనం మామూలుగా నడుము లూజ్ తీసుకోవచ్చు అనమాట. 8 ఇంచుల కన్నా పైన ఉన్న 8 ఇంచులు ఉన్న మనం చెస్ట్ లూజ్ అనేది ఖచ్చితంగా ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకొని చూసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ క్లాత్ అనేది 4 ఫోల్డ్ కింద చేసుకొని హైటు లూజు తీసుకుంటే సరిపోద్దండి హ్యాండ్స్ కటింగ్కి. ఖర్చు కోసం ఒక మార్కింగ్, మెయిన్ మార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఇలా డౌన్ చూసుకోవాలి. హ్యాండ్ డౌను మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇటువైపు కూడా ఖర్చుకు ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. నేను టేప్తో అయితే 3 ఇంచులు తీసుకుంటాను కదా, 3 ఇంచులు 3.5 ఇంచులు అయితే ఇది వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి తీసుకున్న తర్వాత ఇలా గీత అయితే గీసేసుకుంటున్నాను. ఒక 1 ఇంచు వదిలిపెట్టి పైన వచ్చేసి ఇలా గీత అనేది డ్రాయింగ్ అనేది వేసేసుకున్న తర్వాత కత్తిరించేసుకోవాలి. షేప్ అనేది ఒకసారి చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా వేసుకుందాం. క్లాత్ అయితే ఇలాగ 2 ఇంచెస్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో మెజర్మెంట్లు అన్నీ అయిపోయాయి కాబట్టి సేమ్ అది ఎలాగ ఉందో అలా మార్కింగ్ చేసేసుకొని ఇంతే అండి, సింపుల్గానే కట్ చేసుకోవచ్చు. ఒక పావు ఇంచ్ అనేది ఇలా లోతు తీసేసుకుంటున్నాను. ఇటు ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ ఇలాగా డ్రాయింగ్ చేసేసుకొని ఇలాగ రౌండ్ తిప్పేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెదర ఫ్రంట్ పార్ట్ మెడ ఒకసారి కొలుచుకుందాం, సరిపోయిందో లేదా అని చూపిస్తాను చూడండి. ఉక్సిల్ పట్టి వైపే కొలుచుకోవాలి ఎప్పుడైనా సరే. ఇలాగ చూసారు కదా, ఖచ్చితంగానే సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లెంత్ అనమాట, లెంత్ కూడా సరిపోయింది. ఇప్పుడు అయితే కట్ చేసేసుకుందాం. కటింగ్ అనేది అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి శారీ క్లాత్ ఉంది కదా, దాని మీద వేసి కటింగ్ అనేది చూపిస్తాను. ఎందుకంటే శారీ క్లాత్ అనేది మనకి 80 పాయింట్ల కన్నా తక్కువే వచ్చిందండి. దాని మీద ఇప్పుడు హ్యాండ్స్ అనేవి లెంత్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి క్లాత్ అనేది మనకి ఎక్కువే ఉండాలి, కానీ తక్కువ ఉంది. షేప్ బెల్ట్లకి అయితే అతుకులు వేసుకొని నేను హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి అతుకులు పడకుండా చూస్తాను. షేప్లు ఇవి సింపుల్గానే కట్ చేసుకోవచ్చు షేప్లు అనేవి. అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి శారీ క్లాత్ వేస్తాను. శారీ క్లాత్ మీద కట్ చేస్తున్నాను చూడండి ఒకసారి. బ్యాక్ పార్ట్ అనేది చివర అనేది కొంచెం, ఇప్పుడు ఈ చివర మడిచాను కదా, ఒక 1 ఇంచ్ వరకు క్లాత్ అనేది వేసుకుంటాను. ఎందుకంటే ఈ శారీ క్లాత్ అనేది చిన్నగా వచ్చింది కాబట్టి మనకు ఖచ్చితంగా అతుకులు అనేవి పడతాయండి. హ్యాండ్స్కి అతుకులు పడకుండా చూస్తున్నాను. ఇటు ఏంటంటే కుట్లలోకి వెళ్ళిపోద్ది కాబట్టి అతుకులు పడినా కానీ కనపడదు మనకి. కాబట్టి ఇప్పుడు షేప్ బెల్ట్లకి అనేవి అతుకులు పడతాయండి ఖచ్చితంగా. నేను అతుకులు వేసుకొని షేప్ బెల్ట్ అతుకుతాను. హ్యాండ్స్ ఇప్పుడు ఎప్పుడైనా మనకి శారీ క్లాత్ తక్కువ వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది అనమాట. ప్రతిదానికి అతికి వేసుకుంటే మనకి అనేది విసుగు అనేది వచ్చింది. కానీ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కే కాబట్టి ఏం పర్లేదు అనమాట. హ్యాండ్స్కి అతుకులు వేస్తే ఏంటంటే చెయ్య హ్యాండ్ అనేది పైకి లేపినప్పుడు అతుకులు అనేవి ఖచ్చితంగా కనపడతాయి కదండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ అయితే అయిపోయింది చూసారు కదా. ఆది బ్లౌజ్తో కొలతలు అనేవి మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అనేది. Thanks అండి.